మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు పాణ్యం పర్యటనకు వచ్చినప్పుడు చాలా విషయాలు పార్టీలో ఏ విధంగా ఉండాలో ఏమి అనే క్యాడర్ మీటింగ్లో చాలా వరకు మనకు చెప్పడం జరిగింది. పాణ్యం నియోజకవర్గంలో గత 2 సంవత్సరాల ఎలక్షన్ కంటే ముందు 2 సంవత్సరాలు ప్రతి ఒక్కరు కూడా సొంతంగా చరితమ్మ బదులు మేమే నిలవని అనే విధంగా పనిచేయడం జరిగింది. అన్ని రకాల ప్రోగ్రాంలు 100 దాంట్లో కూడా ఏ పర్సెంట్ జరగడం జరిగింది. మొన్న కానీ అన్ని ఆయన చదివిన ప్రతి దాంట్లో కూడా మనం అన్నింటిలో కూడా 70% అబోలే ఉన్నాం. అలాగే ఎవరైతే పర్ఫార్మెన్స్ చేస్తున్నారో వాళ్ళని పిలిచి కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది, వాళ్ళ కోరికలు కూడా తెలుసుకోవడం జరిగింది. మొత్తం మన పాణ్యం నియోజకవర్గంలో 340 బూతులు ఉంటే దాదాపు 320 బూతులు ఏ ప్లేస్లో ఉన్నాయని చెప్పడం జరిగింది. అంటే ప్రతి బూత్ కార్యకర్త కూడా పట్టుదలతో పనిచేయడం జరిగింది. మన బి అండ్ సి ఉండేది మొత్తం 15 బూతులే మాత్రమే. అవి కూడా చాలా చోట్ల కొండ ప్రాంతంలో ఉండవు, సెల్ ఫోన్లు పనిచేయకను, అక్కడ కరెంటు సరిగ్గా లేకపోవడం వల్ల ఆడ మైనస్లో ఉన్నాం. అది అని మళ్ళా ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ప్రతి బూత్ కన్వీనర్లు కానీ కార్యకర్తలు కానీ కూడా ఎంతో రెట్టింపుగా మళ్ళీ పనిచేస్తూ పార్టీ ఏ పదవి ఇచ్చినా పనిచేస్తుంటే వాళ్ళ దగ్గర పిన్ టు పిన్ రిపోర్టర్లో కూడా మీరు గ్రామంలో కూర్చొని ఏ ఇంటికాడ ఏం చేస్తున్నారో కూడా వాళ్ళ రిపోర్ట్ పోతుంది, ట్రాక్ అనేది ఉంది. కాబట్టి పార్టీ పని చేసే వాళ్ళకి గుర్తింపు ఉంటుందని చెప్పడం కూడా సార్ చెప్పడం జరిగింది. దాన్ని చాలా సీరియస్గా లోకేష్ బాబు గారు పార్టీ నాయకులను పార్టీ కార్యకర్తలను ఎదగడానికి ఎన్ని రకాలుగా వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. ఈరోజు చిన్న ఎగ్జాంపుల్, నాగాయది మన మాట ఇచ్చింది కూడా మన సారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట ఇచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 11 నెలలు అతనికి ఏ విధంగా న్యాయం చేయాలి, ఎన్ని రకాలుగా ప్రయత్నం జరిగిందంటే డిజాస్టర్లు అడగడం జరిగింది, ప్రకృతి విపత్తు వాళ్ళని జరగడం జరిగింది, రెవెన్యూ వాళ్ళని అడగడం జరిగింది. ఎన్ని రకాల డిపార్ట్మెంట్లు అడిగినా ఇట్లా పంట కాలిపోయిన దానికి మాకు ఇవ్వడానికి లేదు అని చెప్పి చెప్పడితే దాన్ని మొన్న సీఎం గారు వచ్చి కలెక్టర్ గారిని పక్కకు పిలిచి దీనికి ఏదో విధంగా న్యాయం చేయాలి, ఇతను రైతు అన్యాయపోయాడు అంటే కలెక్టర్ గారు సీఎం గారు ఒక సూచన ఇవ్వడం జరిగింది. ఆ సూచన మేరకే వారు వేరే వాళ్ళ ద్వారా మాట్లాడించి, ఒక సంస్థ ద్వారా మాట్లాడించి ఆ సంస్థ ద్వారా చెక్కు ఈ న్యాయం ఇవ్వడం జరిగింది. అంటే కార్యకర్తల కోసం పార్టీ ఈ విధంగా పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు తోడుగా ఇప్పుడు లోకేష్ బాబు గారు కూడా కంప్లీట్ గా పార్టీ కార్యకర్తలు క్యాడర్కు, ఎందుకంటే దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేదు ఏ కార్యకర్తకైనా ఏమన్నా జరిగితే 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇచ్చే చెక్కు ఒక తెలుగుదేశం పార్టీలో ఉంటుందని కార్యకర్తల నుంచి ఆలోచన చేసే శక్తి ఓన్లీ తెలుగుదేశం కుటుంబ నాయకులే చేయగలుగుతున్నారని చెప్పి. సో దయచేసి మనం అందరం కూడా పార్టీ అనేది లీడర్లు వస్తుంటారు పోతుంటారు. సార్ మనం క్లియర్గా చెప్పాడు, కార్యకర్తలే నాకు ముఖ్యం, మీ ద్వారానే పార్టీ నిలబడుతుంది, మీ ద్వారానే పార్టీ ఉంటుంది, మీ సంక్షేమము మీ అభివృద్ధి కోసం కూడా పార్టీ అన్ని రకాలుగా ఆలోచన చేస్తుందని. సో వాళ్ళు అన్ని రకాలుగా మీకోసం పనిచేయడానికి ఉంది కాబట్టి దయచేసి మనం అందరం కూడా పార్టీ కోసం పనిచేస్తూ పార్టీ ఏ ప్రోగ్రాం ఇచ్చినా పనిచేసుకుంటూ ముందుకు పోవడానికి మీరందరూ సహకరించాలి. అలాగే మనకు 27, 28, 29 3 రోజులు మన సమీపంలో కడపలో Mahanadu జరుగుతుంది. ఆ Mahanadu కూడా మన నియోజకవర్గం నుంచి కూడా అన్ని రకాలుగా అందరూ కూడా అన్ని గ్రామాల నుంచి వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.